హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ వీడియో ఎప్పుడో తెలుసా? పోయిన ఆదివారం అమ్మవారి గుడికి వెళ్తున్నాము, గ్రామదేవత దగ్గరికి మొక్కులు తీర్చుకోవడానికి వెళ్ళాం కదా, ఆ మరుసటి రోజు వీడియో అనమాట. అంటే సోమవారం రోజు వీడియో ఇది. అయితే అప్పటి నుంచి నాకు పెట్టడానికి కుదరలేదు అని కూడా కాదు, కానీ అసలు విషయం ఏం జరిగింది అంటే, సగం వీడియో ఆ రోజు ఒక vlog లాగా తీసాను అనమాట. అది సగం వీడియోస్ నా చేతులారా నేనే డిలీట్ కొట్టేశాను. అంటే వేరే వీడియోస్ డిలీట్ కొడతా ఇది కూడా డిలీట్ అయిపోయింది అనమాట, పొరపాటున చేయదగిలి. అందుకోసం అని చెప్పి ఇప్పటిదాకా వీడియో అప్లోడ్ చేయలేదు. అయితే ఆ వీడియోకి నిన్న జరిగిన వీడియోని యాడ్ చేశాను అనమాట. మొత్తం ఒక vlog లాగా, రెండు వేరు వేరు వీడియోలు అయినా కూడా మీతో నేను చెప్దాము, షేర్ చేసుకుందాము అని చెప్పేసి ఒక వీడియోలాగా కలిపేశాను. రెండు వీడియోల్ని ఒక వీడియోలాగా కలిపాను అనమాట. ఓకేనా? ఇదండి సంగతి. అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు పెడతాను, అర్థం చేసుకొని వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఆ రోజు అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్ళాము, కోడిని కూడా ఇచ్చామన్నమాట అమ్మవారికి. ఇంకా ఆ రోజు వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయ్యింది, అదొకటి. ఆ రోజే వేరే ఫంక్షన్ కూడా ఉందన్నమాట. ఇంకా ఆ రోజు చికెన్ అయితే ఏం చేయలేదు, ఇంకా కట్ చేయించుకొచ్చేసి ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా మరుసటి రోజు చికెన్ నాటుకోడి పులుసు చేసి బిర్యానీ కూడా చేశాను అనమాట. ఇప్పుడు నేను చేస్తున్న ప్రిపరేషన్స్ దాని గురించే. ఇంకా నేను ఎలా చేస్తానో కూడా చూపించుతాను. ఫస్ట్ అయితే చికెన్ అక్కడ అమ్మవారికి ఇచ్చిన తర్వాత కోడిని బయట షాపుల దగ్గరికి తీసుకెళ్ళి మొత్తం క్లీన్గా ముక్కలు కొట్టించుకొచ్చామన్నమాట. ఇంకా దాన్ని 2-3 సార్లు నీట్గా కడుక్కొని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం చిన్నులపాయ పేస్టు, కొంచెం పెరుగు, ఇవి మొత్తం వేసి బాగా కలిపాను అనమాట. మనం చికెన్ ఎప్పుడైనా సరే ఎంత కలిపితే అంత టేస్ట్ వచ్చేది. బాగా ఆ ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలిపి ఒక గంట సేపు పక్కన పెట్టేశాను. ఇంక ఈలోపు చికెన్కి కావాల్సిన ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను డైరెక్ట్గా ముక్కలు వేయకుండా ఎప్పుడైనా సరే ఉల్లిపాయ పచ్చిమిరకాయ నేను మిక్సీ పట్టేస్తా. గ్రేవీ అయితే తొందరగా ఏగిద్ది, మనకి కర్రీ కూడా కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది కదా, అందుకోసం. నాటుకోడి పులుసు అంటే మరీ పులుసులాగా అంటే చారు చారులాగా అట్లా మాకు ఇంట్లో తినరు, కొంచెం గ్రేవీ మన కర్రీలాగా అలా చేస్తానన్నమాట. అయితే ఇంకా ఉల్లిపాయ టమాటా రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టేసి కొంచెం ఆయిల్ వేడయిన తర్వాత యాలకులు, లవంగా, దాల్చిన చెక్క ఈ మూడు వేసి కొంచెం అవి ఎచ్చబడిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ను కూడా దాంట్లో వేసి కొంచెం అది ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా వేపాను అనమాట. ఆ నీరంతా పోయి కొంచెం మనకి మంచిగా ఏగిన స్మెల్ వస్తుంది కదా, అప్పుడు దాకా వేపాను. వేపిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా దాంట్లో వేసేసి తిప్పేసి కొంచెం సేపు అలా మూత పెట్టి ఆ నీరంతా బయటకు వచ్చి ఆ నీరులో ఉడికేదాకా కొంచెం సేపు అలా వదిలేసాను. ఇంకా అది అలా ఉడుకుతూ ఉందన్నమాట సిమ్లో పెడితే. ఇంకా పక్కనే నేను బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నా. ఒక పక్క బిర్యానీ, ఒక పక్కన చికెను, రెండు రెడీ అవుతున్నాయి అనమాట ఒకే టైంలో. సేమ్ బిర్యానీకి కూడా అంతే, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, దాంట్లో పూలు వేస్తాం కదా అవి మొత్తం ఆయిల్ వేడైన తర్వాత అవన్నీ వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా ఆ పేస్ట్ కూడా వేసి వేపేస్తాను అనమాట. మామూలుగా అయితే నేను ముక్కలుగా ఏమి వేయనండి ఎప్పుడైనా సరే. క్యారెట్, పచ్చిమిర్చి ఇవి రెండే నేను ముక్కలుగా వేస్తాను. టమాటాను ఉల్లిపాయ ఎప్పుడైనా సరే బిర్యానీలోకి కూడా మిక్సీ బట్టే వేసేస్తాను అనమాట. ఇంకా అది వేగిన తర్వాత ఎసరు పోసేసి ఆ ఎసరు కాగిన తర్వాత బియ్యం వేసేస్తాను. దించే ముందు మంచి స్మెల్ రావటం కోసం అని చెప్పేసి కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తాను అంతే. సింపుల్ అండి. నేను ఇంత ఇంత మసాలాలు వేసి అయితే ఎప్పుడు వండను, సింపుల్గా చేస్తానన్నమాట. ఇంకా మనకి పక్కన చికెన్ కూడా ఉడుకుతుంది కదా, ఇంకా అది అలా మగ్గుతూ ఉంది. కొంచెం మగ్గిన తర్వాత దానికి సరిపడా, అంటే మనకి నాటుకోడి కొంచెం ఉడకటం టైం పట్టింది కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువ వాటర్ పోసాను. ఇంక ఇది ఇలా ఉడుకుతూ ఉంది. ఒక పక్కన బిర్యానీ, ఒక పక్కన చికెను రెడీ అవుతూ ఉందన్నమాట. ఈ ఎసరు కాగేలోపు నేను మధ్య మధ్యలో ఇంట్లో పనులు కూడా కంప్లీట్ చేసుకుంటూ ఇవి చేశాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, అవి కూడా ఆరేయాలన్నమాట. ఇంక ఈ ఎసరు కాగేలోపు మీకు ఒక విషయం చెప్తా, నిజం ఒప్పుకోవాలి ఎప్పుడైనా కానీ. అసలు ఈ వీడియోస్కి వాయిస్ ఎలా ఇస్తారో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా నాకైతే అసలు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను విడిగా చాలా స్లోగా మాట్లాడతా, వీడియోస్ కోసం అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతుంటే నాకైతే ఎంత రొప్పి వస్తుందో. నాకు ఒక్కొక్కసారి అనిపించిద్ది అసలు రోజు డైలీ వ్లాగ్స్ పెట్టే వాళ్ళ పరిస్థితి ఏంటా అనుకుంటాను నేను, నవ్వొచ్చిద్ది. కానీ మనకు ఒకటి కావాలి అంటే ఇంకొకటి వదులుకోవాల్సి వచ్చిద్ది, ఇంకోటి నేర్చుకోవాలి అంతే కదా. ఒకటి కావాలి అంటే దానికి సంబంధించినవన్నీ నేర్చుకోవాలి, దానికి తగ్గట్టు మనం ముందుకెళ్ళాలి కదా. ఇప్పుడు నేను కూడా అదే ఫాలో అవుతున్నాను అనమాట. అంతకు ముందుకి ఇప్పటికి నాకు చాలా మార్పు వచ్చింది. నేను చాలా స్లోగా మాట్లాడతా. నన్ను చాలామంది అడుగుతారనమాట, ఎందుకు అట్లా దీర్ఘాలు తీస్తా మాట్లాడతావు అని. నిజంగా వాళ్ళు అడిగేదాకా నాకు తెలీదు, అంటే నేను అట్లా దీర్ఘాలు తీసి మాట్లాడతాను అని. తర్వాత నేను ఈ వీడియోస్ పెట్టిన తర్వాత నాకు అర్థమైంది, ఆహా నా వాయిస్ ఇట్లా ఉంటుందా అని. అయితే నేను చాలా స్లోగా మాట్లాడతా విడిగా, వీడియోస్ కోసం అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నా. ఇప్పుడు నా గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది అడుగుతున్నారనమాట, ఏంటి నువ్వు విడిగా చాలా స్లోగా మాట్లాడతావు కదా, వీడియోస్లో అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని. వాళ్ళకేం తెలుసు నా తిప్పలు, అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నానో. మాట్లాడుతున్నప్పుడల్లా అమ్మ అయిపోతే బాగుండు తొందరగా అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే అంత రొప్పి వచ్చేస్తుంది అనమాట నాకు. అలవాటు లేని పని కదా, చిన్నప్పటి నుంచి స్లోగా మాట్లాడతాం అలవాటు అయ్యి ఇప్పుడు ఒక్కసారిగా ఫాస్ట్గా మాట్లాడాలంటే అది కొంచెం మనకు అలవాటు అయ్యేదాకా తప్పదు. అయితే ఇంక ఈ ఎసరు కాగిందనమాట. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసి ఇంకా ఎసరు కాగేలోపు నేను బట్టలు కూడా మడతేసి, సారీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదా, ఇంకా అవి ఆరబెట్టేసి వచ్చానమాట. ఇంక ఈ ఎసరు కూడా కాగింది.
ఇంకా ఎసట్లో బియ్యం కూడా వేసేసి, ఇంకా పక్కన చికెన్ ఉడుకుతుంది కదా, అది కూడా ఒకసారి చూశాను అనమాట. ఉప్పు కారం సరిపోయిందా లేదా అని రెండు ఒకసారి చెక్ చేసుకున్నాను. అయితే ఈ వీడియోకి సంబంధించి కొన్ని క్లిప్స్ డిలీట్ చేశాను, పొరపాటున డిలీట్ అయిందని చెప్పాను కదా, మీకు కూడా అర్థమైద్ది. వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను కూడా చెప్తానమాట ఎక్కడ ఏ క్లిప్ డిలీట్ కొట్టాను అని. దానికంటే ముందు ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను. నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చాలా నేర్చుకున్నాను. నాకు చాలా విషయాలు అర్థమవుతున్నాయి అనమాట. అంటే బయట ప్రపంచం ఎలా ఉంటుంది, మన ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారు, ఎదుటి వాళ్ళు మనల్ని అంటే వీడియోస్ చూసి మనల్ని ఒకలాగా అర్థం చేసుకుంటారు, కానీ మనం ఇంకోలాగా ఉంటాము. ఆ తేడా కూడా తెలుస్తుంది అనమాట నాకైతే. అయితే మన మైనస్లు చెప్పకూడదు అంటారు, అయినా కూడా నేను చెప్పేస్తున్నా. నిజంగా నాకు మాట్లాడటం చాలా స్లోగా మాట్లాడతాను నేను విడిగా. వీడియోస్లో నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడటము అది కూడా సరిపోవటం లేదనమాట. అప్పుడు కూడా ఇంకా స్లోగానే అనిపిస్తుంది నాకు. అందుకోసం అని చెప్పేసి కొంచెం వీడియోస్లో కూడా నేను కొంచెం ఫాస్ట్గా కూడా పెట్టుకుంటున్నా, తప్పట్లా మరి. లేకపోతే ఇప్పుడు నేను తెలిసిన వాళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు, నాకు ఇంట్లో వాళ్ళు నా వాయిస్ అర్థమైపోయింది కాబట్టి ఫస్ట్ నుంచి చూస్తున్నారు, వాళ్ళు అలవాటు పడ్డారు కాబట్టి వాళ్ళకి ఏం అనిపించదు. కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే ఏదో సోది చెప్పినట్టుగా సాగదీసి చెప్తే వినాలన్నా కూడా బోరు కొట్టింది కదా. అందుకోసం కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తున్నాను అనమాట. ఓకేనా అండి? అయితే ఇంక ఈరోజు నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, బిర్యానీ ఎసరులో బియ్యం వేసాను కదా, ఇంకా తర్వాత బిర్యానీ ఉడకటము, అది నేను ప్లేట్లో పెట్టి మీకు చూపించటము, అదంతా నేను పొరపాటున డిలీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ వీడియో ఆ రోజుది అప్పటిదాకా ఇందాక మీరు చికెను ఉడకటం అయిపోయిన తర్వాత దాంట్లో గరం మసాలా పౌడర్, కొత్తిమీర వేసాను కదా, ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఉన్న వీడియో నేను డిలీట్ చేసేసా, పొరపాటున డిలీట్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్లిప్ వచ్చేసి నిన్నటిది, నిన్న అంటే ఆదివారం రోజుదనమాట ఈ క్లిప్. చూసారా, ఆ వీడియోకి ఈ వీడియోకి మధ్యలో <laughs> ఎన్ని రోజుల గ్యాప్ వచ్చిందో. ఆ రెండు క్లిప్స్ డిలీట్ అయిపోయినాయి అని చెప్పి ఇప్పుడు దాకా నేను అప్లోడ్ చేయలేదు ఈ వీడియో. ఇంక ఈ క్లిప్ యాడ్ చేసి ఇంకా మీకు చెప్దాము, అర్థం చేసుకుంటారు కదా, అందరు మనవాళ్లే కదా, చెప్తే అర్థం చేసుకుంటారులే అని చెప్పేసి ఇంక ఈ క్లిప్ యాడ్ చేశాను. అయితే ఆదివారం కదా, అన్నయ్య వాళ్ళ పిల్లలు, మన ముందు బజార్లో పిల్లలు, మన బజార్లో పిల్లలు, వీళ్ళందరూ సెలవులు వచ్చినప్పుడల్లా మన ఇంటి దగ్గరే రోడ్డు మీద ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా నాకు కూడా బాగా అలవాటు పిల్లలు. ఇంకా వాళ్ళందరూ వచ్చారు. ఇంకా కొంచెం సేపు <laughs> వాళ్ళతో షటిల్ ఆడాను, అలాగే సబ్జా ఆట కూడా ఆడాను. <laughs> ఇంకా నాకు ఇది ఒక అలవాటు అండి, పిల్లల్ని చూడంగానే నాకు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. వాళ్ళతో పాటు నేను కూడా చిన్నపిల్లలాగా అయిపోతాను అనమాట. ఇంకా ఈ వయసుకి నువ్వు ఆడే ఆటలు కాదు అని ఎవరన్నా అనుకున్నా సరే నాకు ఆడాలనిపిస్తే ఆడేసుకుంటాను. నేను పిల్లలతో ఆడతాను, రాముడు సీత ఆడతాను, స్టార్ ఆట ఆడతాను, ఇంకట్లా పిల్లలతో ఆడుతానే ఉంటా, సరదా సరదాగా అనిపించింది నాకు. ఇంకా వాళ్ళతో ఉన్నంతసేపు నాకు చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. నా టెన్షన్లన్నీ పక్కన పెట్టేస్తా, వేరే ఆలోచన లేకుండా పిల్లలు ఉన్నంతసేపు హ్యాపీగా గడుపుతాను అనమాట. ఇంకా పిల్లలు కూడా ఆడుకున్నంతసేపు ఆడుకున్నారు. ఇంకా తర్వాత 5 అయింది, ట్యూషన్కి వెళ్ళాలని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా నేను నా ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. మొక్కలకి నీళ్లు పెట్టడం, పూలు కోసుకోవటం, గిన్నెలు కడుక్కోవటం, ఇంకా తెలిసిందే కదా సాయంత్రం పూట మనకి ఏమేమి పనులు ఉంటాయో, ఇంకా అవన్నీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. నేను ఉన్నది ఉన్నట్లు చెప్పాను, మీరెవరు తప్పుగా తీసుకోవద్దు.
ఏంటంటే ఏదైనా సరే నాకు లోపల ఏదనిపిస్తే అదే చెప్పేస్తాను. అది ఎదుటి వాళ్ళకి నచ్చిద్దా నచ్చదా అలా ఇంకా అవన్నీ నేనేం ఆలోచించను అనమాట. నాకు ఏదనిపిస్తే అదే చెప్తాను. ఇంకా నాకు లోపల ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడటము, ఎదుటి వాళ్ళ గురించి చెడుగా ఆలోచించటము, ఇంకా అట్లా ఏం అనిపించదు. నా మనసుకి ఏదనిపిస్తే అదే చెప్తాను. అది ఎదుటి వాళ్ళు హ్యాపీగా తీసుకొని నాతో స్నేహం చేస్తే స్నేహంగా ఉంటా. అలా అని వాళ్ళకి నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, నాతో ఎందుకు మాట్లాడ, అసలు అలా ఆర్గ్యూ చేయను. స్నేహంగా ఉంటే స్నేహంగా ఉంటా, లేదంటే సైలెంట్ అయిపోతాను అనమాట వాళ్ళు నాకు నచ్చకపోతే. అంతే ఉంటాను నేను ఎప్పుడైనా సరే. ఇంకా అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఒక్కొక్కళ్ళ మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది అనమాట. మన చేతికున్న ఐదు వేళ్ళే ఒకేలాగా ఉండవు. ఇంకా అందరం ఒకేలాగా ఎలా ఉంటాం చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో.